దాని వచ్చే కార్యక్రమం వివరణ, ఆ రోజు జనం ఉన్నారు బాగా, వారి వివరణ ఇవ్వాలా, నేను బాగా ఇష్టం ఈ పిల్లవాడు అన్నమాట. నాకంటే చిన్నవాడు కాబట్టి పిల్లవాడు అంటున్నా. అందువల్ల ఆయన మాట వినగానే వచ్చేస్తాను, నేను రెండు రోజులు ఆలోచించాల, ఎందుకంటే అంత మంచి కార్యక్రమాలు చేస్తుంటారు కాబట్టి. ఇక్కడ వచ్చిన తర్వాత కూర్చున్న తర్వాత అయ్యో ఒక గంట ముందు వచ్చి కూర్చుని ఎంత ఆనందంగా ఉండేది, మిస్ అయ్యానే అనుకున్నా. అందుకనే మా వాడు పావు లేచి వెళ్ళిపోదా అన్నా. వచ్చి అడిగితే ఏం పర్లేదు, కొంచెం నిదానంగా ఉంటాను అన్నా. అందుకనే ఆ కళ మీద అంత ఇష్టం, అంత ప్రేమ, అంత అభిమానం. చిన్న చిన్న పిల్లలు చేస్తుంటే ఆ మహాలక్ష్మి, మహాసతి, మహాపార్వతి భూమి దిగి నుంచి భూమి దిగి వచ్చేస్తున్నారా అంత ఆనందంగా ఉంటుంది. చూడండి, ఆ కట్టు బొట్టు చూడగానే ఎవరికైనా ఏం చేస్తాం? నమస్కారం పెట్టాలనిపిస్తుంది. సరే, ఏమనుకోబాకండి, ఇతర మతస్థులు ఏమనుకోబాకండి, బొట్టు లేకుండా దీపకేశ్వర మహాతున్నారు చూడగలవా? అసలు మొహాలు చూడగలవా? అందుకని సనాతన భారత హైందవ ధర్మంలో పంచమాంగళ్యాలకి అత్యంత పటుత్వాన్ని ఇచ్చారు. అదేంటి? బొట్టు, పూలు, గాజులు, సూత్రాలు, మెట్లు, ఈ 5 పంచమాంగళ్యాలు. ఆ స్త్రీని చూడగానే ఎంత దరిద్రుడికైనా సరే కామం పుట్టదండి, నమస్కారం సంస్కారం పుడుతుంది. ప్రపంచవ్యాప్తంగా భారత స్త్రీని చూస్తే సంస్కారం గుర్తొస్తుంది ఇతర దేశాలకు కూడా. అటువంటి దేశంలో పుట్టినందుకు మనం గర్వపడదాం, అటువంటి జాతిలో పుట్టినందుకు ఆనందపడదాం. ఇటువంటి నృత్య కార్యక్రమంలో పుణ్యదాన్ని పాల్గొన్నందుకు మీ తల్లి చేసే పుణ్యం, మీ తాత చేసే పుణ్యం, ఆ పుణ్యం ఉంటే కానీ ఒక్కసారి ఆ కళామ తల్లి ముద్దు బిడ్డలుగా మనం మారలేము. అటువంటి మహత్ కార్యక్రమంలో మీరందరూ పాల్గొన్నారు. కళకి మతాలతో సంబంధం లేదండి. మతం మనందరం పెట్టుకున్న చిన్న అడ్డుగోడ మాత్రమే. ఉన్నది మానవత్వం. ఏ మతంతో పని లేదు. కళ అందరిది, అందరికీ సమానంగా భగవంతుడు ఇచ్చారు. కానీ వీళ్ళకే ఇవ్వాలి వీళ్ళకే ఇవ్వాలి ఎక్కడ చెప్పలేదండి. అయితే హిందూ ధర్మం మీద మనకు ఎదురు ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి ఆ ఒక్క సెంటెన్స్ నేను అలా చెప్పాను. కానీ మా క్షేత్రం నాకున్న ఒకే స్నేహితుడు కరిమూల, నాకున్న ఫ్రెండ్ నా ఫ్రెండ్ ఒకటే ఉన్నారు కరిమూల, వాడి ఇల్లు కూడా ఇక్కడే. కాబట్టి అటువంటి జాడ్యాలు మాకు లేవు. మా ధర్మం మీదకి వస్తే మాత్రం గట్టిగా శౌర్యపుత్రులుగా దక్షయజ్ఞమే అలా ఉంటాం. కావున ఈ ట్రస్ట్ ద్వారా ఇటువంటి కార్యక్రమాలు మరింతగా చేయాలని సనాతన నృత్య కళా విభాగ్ జేఏసీ ఒకటి పెట్టాను. సుమారుగా 80 మంది మాస్టర్స్ దాంట్లో ఉన్నారు. శ్రీశైలంలో కార్యక్రమం చేశాం, విజయవాడ ఘంటసాల సంగీత కళాశాలలో కార్యక్రమం పెట్టాను, మా సర్వక్షేత్రంలో కార్యక్రమం పెట్టాం. 3 కార్యక్రమాలు చేశాం. 410 మంది పిల్లలు పాల్గొన్నారు. అయిన తర్వాత నా చేతితో నేనే రజత కిరీట దానం చేశాను, వెండి కిరీట దానం చేశాం. నేను ఇక్కడ ఉన్న మాస్టర్స్ కూడా చెప్పేది ఏంటంటే, వచ్చే 2 ఏళ్లలో 2 ఏళ్లలో ఈ మాస్టర్స్ని కొంతమందిని పెంచుతున్నాను నేను దాంట్లో ఆ విభాగంలో. పెంచిన తర్వాత ప్రపంచవ్యాప్తంగా ఉన్న నృత్య కళాకారులందరితో కలిసి ఒక మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తా ఇదే రాజధాని ప్రాంతంలో. ఎలా అయితే Miss India, Miss Universe, Miss World అని చెప్పేసి మాతృస్వరూపం తల్లి అంగాంగాలు కొలుస్తూ మాటలిస్తున్నారు ఆ దరిద్రం. సరే, ఆ దరిద్రంలో దరిద్రంలో ఉన్నంత మనకింది, కానీ మనం మాత్రం వాళ్ళకి వజ్రాల కిరీటం ఇస్తున్నారు కదా, అలాగే సువర్ణముతో కూడిన వజ్రాల కిరీటాన్ని బహుమతిగా మా క్షేత్రం నేను ఇద్దాం అనుకుంటున్నా ఆ కార్యక్రమం గెలిచిన వారికి. సరే, అందరూ ఇక్కడ ఉన్నారు కాబట్టి ఆనందంగా చెప్దాం అనిపించింది. తొందరలో ఇంకో పని చేస్తున్నాం. మన ఆంధ్రప్రదేశ్ రాజధాని ప్రాంతం మరియు భాగ్యనగర్, తెలంగాణ భాగ్యనగర్ ప్రాంతం, ఈ ప్రాంతంలో ఒక ఆలోచన చేశాం. సెలబ్రిటీస్ ఎవరున్నారు పెద్దలు, వీరితో మన భారతీయ సంస్కృతి సాంప్రదాయము, ఆచార వ్యవహారాలు, కట్టు బొట్టు మీద ఒక నిమిషం సేపు మాట్లాడిస్తాం. ఇలాగా సినిమాలో ఉన్న పెద్ద ప్రముఖులకి, ఇటువంటి మహనీయులకి, ఇటువంటి మార్గదర్శించే సంఘ సంస్కర్తలు అందరి యొక్క సమావేశంలో తీసుకుంటాం. తీసుకుని ఒక్క సంవత్సరం పాటు బాగా ప్రచారం చేస్తాం. నా బంగారు తల్లి నీ గడ్డ పట్టుకుంటా బొట్టు పెట్టుకోమ్మా కనపడేట్టుగా, నా బంగారు తల్లి నీ చేతులు పట్టుకుంటా బొట్టు పెట్టుకోమ్మా కనపడేట్టుగా, మా బంగారు తల్లి నీ కాలు పట్టుకుంటా బొట్టు పెట్టుకోమ్మా అని హిందువులకు మాత్రమే, ఇతర మతస్థులు గౌరవించుకుంటాం మన ఆడపడుచులు అని చెప్తాం ఒక్క సంవత్సరం పాటు. ఆ తర్వాత ఏ హిందూ ఆడకూతురుని బొట్టు పెట్టుకుని రోడ్డు మీద కొడతారు మా వాళ్ళు. ఎందుకంటే నాకు 1,00,000 మంది శిష్యులు ఉన్నారు. వాళ్ళు చెప్పేది ఒకటే, డబ్బు వసూలు చేసి సవిచిత్రంగా ఇమ్మని నేను, తప్పు చేస్తే నడ్డి మీద ఒక్కడే ఇవ్వండి, తల్లిదండ్రులు ఎలా కొట్టలేకపోతున్నారు పిల్లల్ని, మనమన్నా సంస్కరిద్దాం. చేయాలా లేదా ఈ మార్గం? చేయాలా లేదా? అలా దిక్కుమాల సినిమాలు, దిక్కుమాల సినిమాలు బతుకు తెరువు కోసం కళన్నారు మంచిగా బతకండి, అంతేగాని అంగాంగ ప్రదర్శన చేస్తే ఇంకో సంవత్సరం సమయం ఉంది లేండి, చేస్తే కనుక ఆ సినిమా హీరోయిన్ పగిలిపోతుంది, ఆ డైరెక్టర్స్ నిర్మాత అయిపోయారు. ఎందుకంటే సినిమా థియేటర్ తగలబెట్టేస్తే అవసరం అయితే మొహమాట లేదు. ఎన్ని కేసులైనా సరే నా ధర్మ పరిరక్షణ నేను చేయడానికి సిద్ధంగా ఉన్నా. నాతో పని చేయడానికి 10 లక్షల మంది చేతులు కలపడానికి సిద్ధంగా ఉన్నా. ఎందుకంటే నేను గత 20 సంవత్సరాల నుంచి ఈ ధర్మ ప్రబోధనలో ఉన్నా. నేను ఎక్కడ మా విజిటింగ్ కార్డు ఇవ్వను, మా క్షేత్రాన్ని నమ్మని చెప్పను, క్షేత్రం పాంప్లెట్ పంచను. ఆహా ఊహా కల్లా శివస్వామ ఒక జీవి భూమి మీదకి వచ్చాడు, తన పాట పోయించాడు, పోయాడు. ఎందుకంటే ఎక్కువ అక్కర్లేదు, జిందాబాద్ అక్కర్లా. అలాగే మన యొక్క వ్యవస్థలో నేను హైందవ శంఖారావం చేశాం. వచ్చిన చేయొద్దని ఒకసారి హైందవ శంఖారావం వచ్చిన చేయొద్దండి.
ఒక ఆయన వచ్చారు. ఇది మన పని కాదండి, పెద్ద వేదిక మీద వచ్చారు. హైందవ సంఘాలు మన పని కాదా? మన పని కాదండి. నరసరావుపేట దగ్గర ఇతర మతస్థులు హిందూ శ్మశానం వాడిని గోడ పగలగొట్టి ఆక్రమించుకున్నారు. నేను వెళ్ళి యుద్ధం చేసి సరి చేశాను. ఇంకా దాని మీద కేసు పెట్టారనుకోండి. తీరా కరోనా టైంలో ఆన్లైన్లోనే తీర్పు అనమాట. నాకు తెలిసి మా మేనేజర్ గారికి ఫోన్ చేశారు, స్వామిజీ జడ్జి గారు మాట్లాడతారంటే చూశారు. ఆయన పరాయి ధర్మం వారే. స్వామీజీ పరాయి వ్యక్తిని నేను, మరి తీర్పు చెప్పాలి, ఏం చెప్పమంటారు అన్నారు ఆయన. మీకు ధర్మం ఏదంటే చెప్పండి అన్న. నవ్వి, ధర్మం మీ వైపే ఉంది, నేను విన్నాను, కాబట్టి నేను పరాయి ధర్మంలో ఉన్నా, నేను ధర్మమే చేస్తానని చెప్పి ఆ కేసు కొట్టేశాను. కాబట్టి ఇక్కడ అన్ని మతస్థులు తప్పులు ఉండరు, అన్ని మతస్థులు ఒప్పులు ఉండరు.